సరే సత్యనారాయణ గారు, నా we are okay అండి.
సార్ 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 నమస్తే సార్.
నమస్తే. ఏంటి tadepalligudem బయలుదేరారా ఏంటి మీరు?
ఆ మీటింగ్లో మీటింగ్లో వచ్చాను సార్.
వీళ్ళు మీటింగ్ అటెండ్ అయ్యారా?
ఆ janasena తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కలయిక సభ
అదే మీరు అటెండ్ అయ్యి వస్తున్నారా, అటెండ్ అవటానికి వెళ్తున్నారా?
అటెండ్ అయ్యి వచ్చే వస్తున్నాను సార్, రిటర్న్లో ఉన్నా.
ఏంటి అప్పుడే అంత సంబరాలు జరుగుతుంటే మీరు క్లోజ్ అయింది.
అప్పుడే జస్ట్ ఇప్పుడే జస్ట్ క్లోజ్ అయిందండి.
మరి ఏంటి ఏమన్నా ప్రకటన, ఉమ్మడి ప్రకటన ఏమన్నా చేశారా?
ఉమ్మడి ప్రకటన ఏమి లేదు సార్. ఇరవై ఇరవై నాలుగు సీట్లు తీసుకోవడం దాని మీద కీలకంగా మాట్లాడాడు ఆయన. దానికి మనం ఇబ్బంది పడాల్సిన పని ఏమీ లేదు, కార్యకర్తలు ఎవరు కూడా దీనికి ఆధారపడద్దు, వ్యూహాత్మకంగా మనం వెళ్తున్నామని చెప్పేసి ఆయన ధోరణిలో ఆయన మాట్లాడాడు pawan kalyan గారు. సార్ సార్ అది
సో మీరేంటి వ్యూహాత్మకంగా మీరు ఇరవై నాలుగుకి janasena కుదించామని సంతోషంలో కనిపించారా మీ నాయకులు?
అదే లేదు సార్. మేము ఏంటంటే రేపు పొద్దున్న వేరే పొత్తు కూడా మరి బీజేపీ వాళ్ళు కూడా ఏమైనా అడిగితే మరి దాన్ని ఫుల్ఫిల్ చేయాలేమో అని కూడా ఇది కూడా డిసైడ్మెంట్ ఉంది కదా. అందుకని వాళ్ళకి వీళ్ళకి ఇబ్బంది లేకుండా, భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ కూడా ఏ ఇబ్బంది లేకుండా ఆ విధంగా మా నేత నిర్ణయం తీసుకుంటున్నాడు అనేది మేము అభిప్రాయపడుతూ ఉన్నాం సార్.
సో ఇక పవర్ షేరింగ్ దాని మీద ఏం ప్రకటన చేయలేదుగా?
చేయలేదు చేయలేదండి.
సో ఉండనట్టే
ఏంటి సార్ ఏంటి సార్ పవర్ షేరింగ్ లేదు సార్, పవర్ షేరింగ్ ఏమి లేదు.
మీకు పవర్ పవర్ షేరింగ్ ఉండనట్టే. pawan kalyan గారిని pawan kalyan గారిని ఆడియన్స్ గ్యాలరీలో ప chandrababu గారు సీఎం, pawan kalyan గారిని ఆడియన్స్ గ్యాలరీలో కూర్చోబెడదామని డిసైడ్ అయ్యారు, అంతేనా?
chandrababu గారే సీఎం. మీరు మీరు మరీ అలా అంటే మేమేం చెప్పలేం, కానీ ఆయనకి ఇవ్వాల్సినట్టు గౌరవం మా పార్టీ ఇస్తుంది తప్పకుండా
కుర్చీ మాత్రం వేస్తారు ఏడో చోట కూర్చోబెట్టడానికి.
అదిగో వైసీపీ నేత మోహన్ రెడ్డి గారు ఉన్నారు, మీతో మాట్లాడతారు ఒకసారి. సో క్లే క్లియర్ క్లారిటీ వచ్చింది మోహన్ రెడ్డి గారు, పవర్ షేరింగ్ లేదు, పవర్ షేరింగ్ లేదు.
ఇప్పుడు వాసుదేవన్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఆయనకి ఇవ్వాల్సిన ఇవ్వాల్సిన సముచిత స్థానం ఇస్తామంటే పవర్ షేరింగ్ లేనప్పుడు
సో సమ్ ఫ్రీజ్ అయినట్టుంది మోహన్ రెడ్డి గారు, ఓకేనా?
వాసుదేవన్ గారు, పార్టీ లేదు పార్టీ లేదు బొక్క లేదు స్థాయి దగ్గర నుంచి ఈరోజు పవర్ షేరింగ్ మీద బొక్క లేదన్న స్థాయిలో తీసుకొచ్చారు.
రైట్ శ్రీనివాస్ గారు, అది సో సత్యనారాయణ గారు వినిపిస్తుందా?
సార్. ఆయన రెడ్డి గారి మాటలు విన్నాం, ఆయన మాటలు విన్నాం. వీళ్ళ సమాధానం చెప్పాల్సింది ముందుగా పవర్ షేరింగ్ పవర్ షేరింగ్ గురించి మాట్లాడుతున్నారు కదా, మీరు కూడా అదే సబ్జెక్ట్ని టచ్ చేశారు కదా.
అవునండి.
రెండు వేల మంది పైసీలకు రెడ్డిస్ని ఈ నాలుగు సంవత్సరాలు ఏ ఏ పీటర్లో పవర్ షేరింగ్ ఇచ్చారు, ఏ ఏ కమ్యూనిటీలకి పవర్ షేరింగ్ ఇచ్చారు?
రేపు మీరు కమ్మాస్కి ఇస్తారా? మీరు రేపు మీరు కమ్మాస్కి ఇస్తారా?
మేము కమ్ మేము కమ్మాస్కి ఇస్తామని చెప్పలేదు కదా. మీరు రెడ్డిస్ని రెండు వేల మంది కుర్చీలో కూర్చోబెట్టారు.
అవును సార్, అవును సార్, వాళ్ళు కరెక్ట్ తప్పు, వాళ్ళు తప్పు చేశారు.
నేను నేను చెప్పేది నేను చెప్పేది ఏనండి, రెండు రెండు వేల మందిని మీరు రెడ్లని
మీరు ప్రీవియస్ ఏం చేశారు మీరు? ప్రీవియస్ ఏం చేశారు మీరు? ప్రీవియస్ ఏం చేశారు? రెండు వేల పద్నాలుగు మీరు చేశారు కాబట్టి వాళ్ళు చేశారు, మీరు చేసింది వాళ్ళు చేశారు.
ఏమంటే మీ ఏమంటే మీరు ఏమంటే మీరు రెండు వేల మంది రెడ్లు తీసుకుని
ఆ
రెండు వేల మంది రెడ్లను మీరు పవర్లోకి తీసుకుని షేరింగ్ ఇచ్చారా లేదా?
చెప్పండి సత్యనారాయణ.
దొందు దొందే సార్. tdp వైసీపీ రెండు ఇట్లాగే ఉంటాయి కాబట్టి చెప్తున్నాను. దొందు దొందే. కర్మ రాష్ట్రం చేసుకున్న కర్మ.
ఇక్కడ అది లేదు సార్. ఇరవై నాలుగు ఇరవై నాలుగు సీట్లు స్పష్టంగా pawan kalyan గారు షేరింగ్ ఇచ్చారు.
అవును, tdp లో కమ్మ వాళ్ళ కంటే తక్కువ, కమ్మ వాళ్ళు పోటీ చేసే స్థానాల కంటే కూడా తక్కువ.
pawankalyan గారు మాట్లాడుతూ ఐదుగురు రెడ్ల కోసం ఐదు కోట్ల మందికి తిప్పలు అని అన్నారా?
హలో.
pawankalyan గారు అన్నారట కదా, ఐదుగురు రెడ్ల కోసం ఐదు కోట్ల మందికి తిప్పలు. ఎవరా ఐదుగురు రెడ్లు? జగన్మోహన్ రెడ్డి గారు మీకు యుద్ధాన్ని ఇస్తా, మీకు యుద్ధాన్ని ఇస్తా మర్చిపోకండి అని అన్నట్టు కూడా pawankalyan. రైట్, సత్యనారాయణ గారి దగ్గర టెక్నికల్ ఇష్యూ ఉందండి, మళ్ళీ వస్తాను. సో శ్రీనివాస్ గారు ఏమన్నారంటే, ఐదుగురు రెడ్ల కోసం ఐదు కోట్ల మంది ప్రజలకి తిప్పలు తిప్పలు పెడుతున్నారు, తిప్పలు పడుతున్నారని pawankalyan అన్నారు. దాడులు చేస్తే ఊరుకోబోమని chandrababu అనుభవం రాష్ట్రానికి అవసరం అన్నారండి. క్లారిటీ ఇచ్చేశారు. మండలనేని శ్రీనివాస్ గారు, మీరు ఎన్ని సీట్లో కంటెస్ట్ చేస్తున్నారు రాష్ట్రంలో ఇప్పుడు చెప్పండి.
నేను జేడీఎఫ్ ద్వారా మేము కంటెస్ట్ చేయబోతుంది ఎవరైతే మన janasena డెవలప్మెంట్ అవటం కోసం మేము ఉన్నామండి. ఈరోజు pawankalyan గారు లాంటి నిజాయితీ పరులు రావాలని కోరుకున్నాము. వారు ఇంకోటి కోరుకున్నారు. అయినప్పటికీ ఆయన అభి అభిప్రాయాన్ని గౌరవిస్తూ మేము ఎక్కడైతే పాతంశెట్టి సూర్యచంద్ర లాంటి వాళ్ళు ఇలా ఎక్కడైతే గ్రౌండ్ లెవెల్లో సామాన్య నాయకుల్ని అసెంబ్లీకి పంపించాలనే ఏదైతే ధర్మంగా కళ్యాణ్ గారు మాట్లాడిన ఏదైతే విధానం అయితే ఉందో, పార్టీ మూల సిద్ధాంతం ఏదైతే ఉందో, అలాంటి వాళ్ళందరినీ కూడా అసెంబ్లీకి పంపించడానికి మా వంతు కృషి చేస్తాము, బలంగా పోటీ చేస్తాము. janasena party పోటీ చేసిన ఇరవై మూడు స్థానాల్లో మేము గెలిపించుకొని పైగా ఇంకొక ఇరవై నుంచి ముప్పై స్థానాల వరకు అవకాశం వస్తే నలభై వరకు కూడా tdp మీద వైసీపీ మీద పోటీ చేసి గెలి గెలవడానికి మేము ప్రయత్నిస్తాం సార్.
రైట్, thank you అండి. Thank you Mandalineni Srinivas గారు, మోహన్ రెడ్డి గారు, అలాగే లక్ష్మణరావు గారు అండ్ ఉప్పల్ లక్ష్మణ్ గారు, అందరికీ ధన్యవాదాలు. సో చూసాం కదా, జగన్కి కావాల్సినంత యుద్ధం ఇస్తాం pawankalyan ఆయన చేసిన ప్రకటన. అవసరమైతే ఏ త్యాగాలకైనా మేము సిద్ధం. chandrababu అంటే ఎవరిని త్యాగం చేయటా చేయటానికి అనేది మాట క్లారిటీ ఇవ్వలేదు. అండ్ pawankalyan మాత్రం చాలా పవర్ఫుల్గా మాట్లాడారు. సిద్ధం సిద్ధం అంటున్న జగన్కు యుద్ధం ఇస్తామని చెప్పేసి. రెండు వేల ఇరవై నాలుగులో మన విజయానికి జెండా ఓ స్ఫూర్తి, అందుకే ఈ జెండా సభ. ఇంకొకటి, పర్వతం వంగి ఎవరికీ సలాం చేయదు, గొంతు ఎత్తితే ఒక దేశపు జెండాకు ఉన్నంత పొగరు మాకుంది. జగన్ ప్రభుత్వంపై నిప్పులు చెరిగిన pawankalyan మరి తన ప్రొఫెషనల్స్ ఎలా చూపిస్తారనేది మనం వేచి చూడాలి. Thank you very much for watching political thought.